ఒక కారిడార్గా defence, aerospace, electronic city, automobile, drone, green energy ఇవన్నీ వస్తాయి. ఈరోజు మనం చూస్తే సూళూరుపేట దగ్గర ఏదైతే సెటిలైట్ లాంచింగ్ ప్యాడ్స్ ఉన్నాయి, అక్కడ ఏరో సిటీ వచ్చి ప్రైవేటు పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున వస్తాయి. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరు ఆలోచించుకోవాలి. శ్రీశైలం, తిరుపతి, ఒంటిమిట్ట, కాళహస్తి, కాణిపాకం, అహోబిలం, మంత్రాలయం, పుట్టపర్తి, కడప దర్గా, ఇవన్నీ పెద్ద ఆస్తులు మనకు, పవిత్రమైన ఆస్తులు. ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో మాట్లాడితే కడప దర్గాకు రావాలనే ఆలోచన ఉంటుంది. హిందువులైతే నేరుగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని ఉంటుంది. ఈ మధ్య కాలంలో శ్రీశైలం మల్లికార్జున స్వామి ఇక్కడ చూస్తే ఒక పవర్ఫుల్ క్షేత్రంగా, ఏదైతే శక్తి పీఠంగా ఇది ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రాయలసీమలో ఆధునిక దేవాలయాలు, ఆ దేవాలయాలు మీరు చూస్తే రిజర్వాయర్లన్నీ మీరు చూసినప్పుడు శ్రీశైలం ఇక్కడే ఉంది, పక్కనే జీడిపల్లి ఉంది, PABR ఉంది, మిడ్ పెన్నార్ ఉంది, చాగల్లు, CBR, Paidipalem, Vamsikonda, Gandikota, Owk, Gorakallu, Brahmasagar, Bhairavani Tippa, Upper Pennar, Gollapalli, Marala, Cherlopalli, Srinivasapuram, Adavipalli, మరి మైలవరం, సర్వారాయ్ సాగర్, మల్లెమడుగు, బాలాసాగర్, కండలేరు, సోమశిల, పిచ్చాటూరులో కూడా ఒక రిజర్వాయర్ చూస్తే ఇవన్నీ కూడా ఆధునిక దేవాలయాలు ఉన్నాయి. నేను అన్ని రిజర్వాయర్లు ఒక దేవాలయంగా భావిస్తున్నా. రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకోండి. దేవుడికి పూజ చేస్తాం, మన కోరిక తీర్చమని, మన వల్ల చల్లగా చూడమని. అదే సమయంలో రిజర్వాయర్కు పూజ చేస్తే మీ భూతల్లిని చల్లగా చూసి మీ జీవితాలకి సంపద ఇచ్చేది ఈ జలాశయాలనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
అందుకే ఇవన్నీ కూడా ఆధునిక దేవాలయాలు. ఒక్కసారి చరిత్రలోకి పోతే ఈ ఆధునిక దేవాలయాలు మెజారిటీ కట్టింది తెలుగుదేశం పార్టీ, నేనే కట్టాను. భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు. కొంతమందికి భగవంతుడు అవకాశం ఇచ్చినా సద్వినియోగం చేసుకోలేకపోయారు. అందుకే ఈరోజు ఇవన్నీ పూర్తి చేస్తాం. ఈరోజు మనకు నదులు మీరు చూస్తే కృష్ణ, గోదావరి, పెన్న, వంశధార ఇలాంటి నదులన్నీ ఉన్నాయి. నేను అందుకనే ఆలోచించాను, మన రాష్ట్రంలో ఇంటర్ రివర్ లింకేజ్ కావాలి, ఇంట్రా రివర్ లింకేజ్ కావాలి. అంటే వంశధార నుంచి పోలవరానికి రావాలి, పోలవరం నుంచి బనకచర్లకు రావాలి. అప్పుడు ఒక్కొక్కసారి కృష్ణాలో నీళ్లు రాకపోయినా నేరుగా పోలవరం నుంచి బనకచర్లకు నీళ్లు వస్తే ఇంకా కరువు అనే మాటే ఉండదు. అది నా సంకల్పం అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. మనకు మీరు చూస్తే తెలుగు గంగ ఉంది, కేసీ కెనాల్ ఉంది, SRBC ఉంది, నగిరి గాలేరు ఉంది, హంద్రీ నీవా ఉంది. దీని కింద ఈ ప్రాజెక్టులన్నీ ఉన్నాయి. ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. ఈ సంవత్సరం మీరు ఒక్కసారి చూస్తే మన రాష్ట్రంలో మేజర్ ఇరిగేషన్ కానీ మీడియం ఇరిగేషన్ కానీ అన్నీ కూడా చూస్తే 1004 TMC నీళ్లు పొదుపు చేసుకునే అలవాటు, నిల్వ చేసుకునే అవకాశం ఉంది. కానీ ఈరోజు దగ్గర దగ్గర